హాయ్ అండి, welcome to Bhargavi fashion world. ఏంటబ్బా ఎప్పుడు చీరలతో వచ్చే భార్గవి ఈరోజు మొక్కల మధ్యలో ఉంది అని అనుకుంటున్నారా? అందమైన రకరకాల పువ్వులు చూపిస్తానండి. ఇందులో చాలా రకాల గులాబీలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి, బోల్డ్ వెరైటీ పువ్వులు అయితే ఉన్నాయి. ఆడవాళ్ళకి పువ్వులు అంటే ఎంతో ఇష్టము, వాటితో పాటు అందమైన చీరలు అంటే కూడా చాలా ఇష్టం కదా. సో ప్రస్తుతానికి ఉన్న కలెక్షన్ అంతా కూడా ఒకటే వీడియోలో తీసుకొచ్చేసాను. ఇందులో మీకు 600 రూపీస్ శారీస్ ఉన్నాయి, అలాగే 650 శారీ ఉంది, అలాగే 750 శారీస్ ఉన్నాయి, 850 శారీస్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా పట్టు చీరల విషయానికి వస్తే 1399 ఫ్రీ షిప్పింగ్ తోటి ఉన్నాయి, 1299 ఫ్రీ షిప్పింగ్ తోటి ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ చేశాను. మీకు ఏ చీర నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. బోల్డ్ అన్ని కలెక్షన్ ఉంది, బోల్డ్ అంత వెరైటీ ఉంది, అన్ని రకరకాల క్లాత్ వెరైటీస్ కూడా ఉన్నాయి. మన దగ్గర క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. చాలామంది రివ్యూస్ ఇచ్చినవి కూడా నేను మీకు షేర్ చేస్తూ వచ్చాను. ఇంకా లేట్ చేయకుండా ఈ సంక్రాంతి పండగకి వెంటనే మీకు నచ్చిన శారీస్ని బుక్ చేసుకొని చక్కగా కొనుక్కొని హ్యాపీగా పండగ సెలబ్రేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.